వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులపై దాడి చేయడం వెనుక ఎవరు ఉన్నా వారిని కఠినంగా శిక్షించాలని వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ మున్సిపల్ కార్యాలయ ఉద్యోగులు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి పెన్ డౌన్ చేపట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్లలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కడా చైర్మన్ అధికారులపై దౌర్జన్యంగా వ్యవహరించిన తీరును ఖండించారు. అధికారులపై దాడులు చేయించడం సముచితం కాదన్నారు. అధికారులు ఎప్పుడూ ప్రజల కోసమే పనిచేస్తారని తెలిపారు. రాజకీయ ముసుగులో అధికారులపై దాడులకు పాల్పడిన వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని అన్నారు. మరోవైపు కొడంగల్ లంగచర్ల గ్రామంలో దాడి ఘటనలో భాగంగా రైతులను పరామర్శించడానికి వెళ్తున్న మాజీ స్పీకర్ మధుసూదనాచారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మెతుకు ఆనందపట్నం నరేందర్ రెడ్డి, యువ నాయకులు కార్తిక్ రెడ్డిలను చంగమల్ పిఎస్ పరిధిలో పోలీసులు అదుపులోకి తీసుకుని చంగోమల్ పిఎస్కు తరలించారు.
గతంలో కూడా చాలా ఒక నిమిషం, జరిగిన ప్రతిసారి కూడా ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తారు. ఆ తర్వాత మళ్ళా మర్చిపోవడం జరుగుతూ ఉంది. కానీ మిత్రులారా, నేను ముందుగా ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలపాలి. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి వెంటనే మీరు ఇచ్చిన సమాచారం రావడం బట్టి అక్కడున్న పోలీస్ మిత్రులు అప్రమత్తమయ్యారు. ఆ ఉన్న వాళ్ళన ధైర్యంగా కాపాడగలిగింది. లేకపోయి ఉంటే అక్కడ చాలా నష్టం జరిగేది. నిన్న జరిగిన దాడి అది ఒక వ్యక్తుల మీద కాదు, ఉద్యోగుల మీద కాదు, అది ఒక జిల్లా యంత్రాంగం మీద, ఒక వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము దాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి మనిషి, ప్రతీక్ జైన్ ఐఏఎస్ గారు చాలా నిదాన మనిషి ఆయన, అదనపు కలెక్టర్ గారు లింగనాయక్ గారు కూడా, అలాగే కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు కూడా. ఎందుకంటే అక్కడ వీళ్ళు చాలా నెమ్మదిగా ప్రజలతోన ఒక మంచి శాంతియుత వాతావరణం లోపల వాళ్ళ ఒపీనియన్ తీసుకుందామని చెప్పేసి అక్కడ వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఎవరైనా విషయాన్ని మీరు బయటికి తీయాలి. ఆ కుట్రని బయటికి తీసి అసలైన బాధ్యులను చట్టపరంగా శిక్షించాలి. ఇవాళ వికారాబాద్ జిల్లా మొత్తం ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు చాలా మంచి నిదానమైన వ్యక్తి, శాంతియుతంగా పనిచేసే ఒక మంచి అధికారి. అలాగే లింగనాయక్ గారు అడిషనల్ కలెక్టర్ గారు కానీ, కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు కానీ, వారందరూ చాలా ఒక మంచి వాతావరణంలో పనిచేస్తూ ఉంటే, ఇలా కష్టపడి జిల్లాకు మంచి పేరు తీసుకురావడానికి పనిచేస్తూ ఉంటే అక్కడ ఉన్న తహసీల్దారు మిత్రులు విజయ్ కుమార్ గారు కానీ చాలామంది రెవెన్యూ అధికారులు అక్కడ ఉన్నారు. ఒక మంచి వాతావరణంలో పనిచేస్తూ ఉంటే ఆ వాతావరణం డిస్టర్బ్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వానికి దూరం పెంచి మరొక అశాంతియుత వాతావరణం క్రియేట్ చేయడానికి జరిగిన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం దీన్ని. మిత్రులారా, నేను పత్రిక తరపున ఒకటే కోరుతా ఉన్నా, ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చగా మిగులుతాయి. ఇవి అంతిమంగా విజయం సాధించలేవు. ఇది తక్కువ కాలంలో మీకు మంచిగా అనిపించవచ్చు కానీ దీర్ఘకాలికంగా ఇది మంచి ప్రయోజనాన్ని ఇవ్వవు. శాంతియుతంగా చేసిన పోరాటం ఇలా మహాత్మా గాంధీ గారు కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని చాలా సంవత్సరాలు మరి శాంతియుత వాతావరణంలో పోరాటం చేసిండ్రు. అటువంటి మన ఉదాహరణ చెప్పుకోవచ్చు. కానీ ఇట్లా ఉద్యోగులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేస్తే మాత్రం యావత్ జేఏసీ పక్షాన, యావత్ పెసా పక్షాన ఉద్యోగులు ఏం తక్కువ ఏం లేరు, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే సత్తా ఉన్నోళ్ళు కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకసారి మనం అప్పీల్ చేస్తూ ఘటనలో పాల్పడ్డ వాళ్ళు దోషులను వెంటనే శిక్షించాలి, వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ అసలైన దోషులను వారిని కూడా పట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.
నిన్న వికారాబాద్ జిల్లాలో జిల్లా అధికారులపైన జరిగిన పాశవిక దాడిని తెలంగాణ ఉద్యోగ జేఏసీగా ఖండిస్తూ ఇటువంటి పరిణామాలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ వికారాబాద్ కలెక్టరేట్లో రెస్సా ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన. ఈ రోజు వరకు విధులు బహిష్కరించి దోషులు శిక్షించే వరకు ఆ దోషులు వెనుకున్న ఎవరైతే రాజకీయ కుట్ర కోణంలో ఉద్యోగుల్ని ప్రభుత్వానికి దూరం చేయాలని, ఉద్యోగులకు భయభ్రాంతులు కల్పించాలని, అందులో కొంతమంది ముష్కరులు ఎంటర్ అయి భౌతిక దాడులు దిగటం అనేది ఇది చాలా దారుణం. దాన్ని యావత్ జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు రెండు చేతులున్నాయి, చావా తెగువ కూడా ఉద్యోగ జేఏసీకి అనేది మేము తెలంగాణ ఉద్యమంలో ఒకసారి రుచి చూపించాం. మీ రాజకీయ పార్టీలుగా మేము అడుగుతున్నాం, ఏ చిన్న ఇష్యూ జరిగినా గంటలో ఖండిస్తూ, మద్దతిస్తూ, సమర్థిస్తూ మంచి కార్యక్రమాలకి చేసే మీరు ఏ ఒక్కళ్ళు కూడా ఏ రాజకీయ పార్టీ కానీ, ప్రతిపక్షం కావచ్చు, రాజకీయ పార్టీ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఉద్యమ సంఘాలు కావచ్చు, ఈ రోజు ఇప్పటివరకు కూడా ఇలాంటి ఘటన పైన ఒక్కళ్ళు కూడా ఇవ్వకపోవడం అనేది ఉద్యోగ కమ్యూనిటీ పక్షాన మాకు కొంచెం చాలా బాధాకరం. అహర్నిశలు డే అండ్ నైట్ పనిచేసే ఎగ్జిక్యూటివ్ గా పనిచేసే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీసు కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, ఇట్లా కొన్ని ఎగ్జిక్యూటివ్ లో పనిచేసే డిపార్ట్మెంట్లు, మహిళా అధికారులు, చిరు ఉద్యోగులు రే అనక పగులనక పుట్టలు గుట్టలెమ్మటి ఓళ్ళెమ్మడి తిరుక్కుంటూ ఉంటే ఈ రోజు ఒక జిల్లా